హలో అండి అందరికీ, ఇఫ్తార్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఈవినింగ్ ఎక్కువ ఏమీ పని లేదు, ఎందుకంటే మాకు మార్నింగే చెప్పారు రోజేదారు దావత్ ఉందని. సో ఈవినింగ్ ప్రిపరేషన్ ఏమీ లేదు. నాకు మళ్ళీ సెహరీ కోసం ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఇక్కడ షిమ్లా మిర్చి ప్రిపేర్ చేసుకున్నాను కర్రీ. ఆ కర్రీ ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో కర్రీ అయితే అయిపోయింది. ఆ తర్వాత కౌంటర్ టాప్ అయితే అంతా నీట్గా చేసేసుకున్నాను. పాలు కూడా వేడి చేసి పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో ఇక్కడైతే అంత నీట్గానే ఉంది. సింక్ ఓకే. కడిగిన బోళ్ళని ఇక్కడ బయట పెట్టేసుకున్నాను. అవి ఆరిన తర్వాత మార్నింగ్ అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడ ఒక సర్దేసి అయితే పెట్టుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా ఇంకొక లేజీ పని ఏంటంటే ఈ ఈ పని నా వల్ల అస్సలు కాదు, బట్టలు ఫోల్డ్ చేయడం. సో వీటి ఒక్కటిని ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నానంటే నా పని అయిపోయినట్టే. సో ఇక్కడ కర్రీ అయితే అయిపోవడానికి వచ్చింది. కలిపేసి ఒక్కసారి ఆఫ్ చేసేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది నా ఇవాళ వీడియో. నా వీడియో లాంగ్ అవుతుందని చాలా చిన్నగా చేశాను. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Happy Ramzan.